పెద్దపల్లిలో జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాల సభకు మంత్రులు సీతక్క, శ్రీధర్ బాబు, తుమ్మల హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన మంత్రి శ్రీధర్ బాబు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం మహిళలకు ఉపాధి కల్పించే కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. విద్యార్థుల యూనిఫామ్లు కుట్టే పనులతో పాటు రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసే అవకాశం కూడా మహిళా సంఘాలకు ఇచ్చామని చెప్పారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. పెద్దపల్లిలో వి హబ్ నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలిపారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
ఈరోజు బస్సు, ఇప్పుడే బస్సులు ఏర్పాటు చేసుకున్నాం. 9 బస్సులు ఈ జిల్లాకు సంబంధించి మహిళల పరంగానే వారే ఓనర్స్గా నిలిపే కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి దేశంలో మొట్టమొదటిసారి ఈ మహిళా సోదరి మళ్ళీ మీరు ఓనర్స్గా చేపించే కార్యక్రమం చేసినాం. 9 బస్సులు ఈ జిల్లాకు సంబంధించి ఆర్టీసీ పరంగా తీసుకెళ్లే కార్యక్రమం. ఇంతపూర్వకం ఏముండే ఎవరో పెద్ద ఆసామి.